అనే కథను చెప్తున్నాను. నాకు నా కథకు ఫస్ట్ చెక్కలు చేతబట్టుకుని గజ్జె కట్టుకున్నటువంటి కథ మా అక్కగారు ఇదివరకు కథ చెప్పారండి. నాకంటే పెద్ద ఆవిడ మా అక్క రమ్యశ్రీ గారు. మరి అదేవిధంగా నా భర్త కూడా తబలిస్టు, ప్రాజెక్ట్లో అన్నమాచార్య ప్రాజెక్ట్లో పనిచేస్తున్నాడు ఎంఎస్ శంకర్. మరి ఇలా నేను ఈ రోజు కథ చేయడానికి కారణం నా భర్త కూడా నన్ను సహకరించాడు. వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మరి కథరి, నా పేరు చంద్రకళ. ఈనాటి కథ శివపురాణములో తులసి జలంధర. తులసి పుణ్య చరిత్రము పలికే ఘన కండపము. తులసి పుణ్య చరిత్రము పలికే ఘన కండపము. కలుషములెడ పాపి ముక్తి గంతురు సందేహము లేదు. కలుషములెడ పాపి ముక్తి గంతురు సందేహము లేదు. తులసి పుణ్య చరిత్రము పలికే ఘన కండపము. కలుముల జవరాల మగని శిల చేసిన సాధ్వీమణి, కలుముల జవరాల మగని శిల చేసిన సాధ్వీమణి, తలమానిక తము వెలక చలువని అడుచు దినమగు తులసి పుణ్య చరిత్రము పలికే ఘన కండపము. భక్త మహాశైలారా, ఇక గురువైనటువంటి శుక్రుడి దగ్గర సెలవు తీసుకొని ఆ జలంధరుడు దేవతలపైకి యుద్ధానికి వెళ్ళాలనే ఉద్దేశంతో, పరమేశ్వర మహానుభావ, నాకు ప్రపంచంలో ఎవరి చేతను చావు లేనటువంటి ఒక్క వరాన్ని ప్రసాదించండి అని ఆ పరమేశ్వరుని గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాడండి. పరమేశ్వర మహానుభావ అని ఆ పరమేశ్వరుని తన హృదయంలో నిలుపుకొని ఇలా భక్తి భావంతో ప్రార్థన చేస్తూ వస్తున్నాడు జలంధరుడు. మరి ఏ విధంగా వస్తున్నాడండి? నటరాజ నను బ్రోవర మహేశ్వర, నటరాజ నను బ్రోవర మహేశ్వర, నటరాజ నను బ్రోవర, నను బ్రోవర, నను బ్రోవర.